ఏడికి పోతున్నావే?
షాప్లో
షాప్లోకి ఎందుకు పోతున్నావు?
మా వాళ్ళు చికెన్ తెమ్మన్నారు.
చికెన్ తింటే రోగాలు వస్తాయి, మీ ఇంటికి రావద్దు, మా అమ్మకి చెప్తా.
వాళ్ళకి రోగాలు వస్తే మేము ఎప్పుడు తినేటోళ్ళం కాదా? మేము ఎలా ఎందుకు పని చేస్తాం? ఏ చెప్తాను, చెప్పుకోపో. అమ్మా అమ్మా
ఏంది బిడ్డ, ఏంది ఏం మంట వినొస్తున్నావు?
అమ్మా, మనకి రోగాలు వస్తాయా?
ఎవరన్నారు బిడ్డ నీతోటి?
ఇంకా కోళ్ళ కొడుకానమ్మా.
ఇంకా పెద్ద పెద్ద మాటలు మీకెందుకు వచ్చినాయి? మీరు ఎందుకు అనుకున్నారు?
ఇంకా కోళ్ళ కొడుకు చికెన్ తింటే రోగాలు వస్తాయని అన్నాడే మనిగాడు.
ఏ పోదాం పా బిడ్డ, పా, వాళ్ళు అవని అడుగుదాం. పోలా మీ కొడుకుని విలువ
అగో ఎందుకు మను రా బిడ్డ. ఏంది చిన్న కొడుకు కాకుంటే నాకేమన్నా నా కొడుకు ఏమన్నా ఐసోడా? వాడు ఏమన్నా పెద్దగా ఉన్నాడా?
పెద్దగానే లేపాయే, పెద్ద పక్కిల ముచ్చట్లు ఎందుకు వచ్చినాయి నీ కొడుకు?
మీ నొల్లి పెట్టుకున్న తర్వాత కానీ వీడు అన్నాడు చికెన్ తింటే రోగాలు వస్తాయట.
చూసినావా, నా కొడుకు మీకు బుద్ధి మాట చెప్పిండు.
ఏం బుద్ధి మాట చెప్పుడు మాకు తెలియదా?
మరి తెలిసి బిడ్డ నెగేసుకొని వచ్చినావు.
ఏ రానన్న రా బిడ్డ, వీళ్ళతో కయ్యానికి వచ్చినట్టున్నది.
పో పో. చూసినావా బిడ్డ, మనము బుద్ధి మాట చెప్తే వీళ్ళకి బాగానే కోపం వస్తుంది. చికెన్ తినద్దు కదా బిడ్డ, తింటే రోగాలు వస్తలేవా? మరి మీ దోస్తుల అమ్మ అని నేనేదో నాలుగు మంచి మాటలు చెప్పిన, ఎంత కోపం మీద పోతాను చూడు బిడ్డ.
అబ్బా చేయనొస్తుంది. అమ్మా అమ్మా
ఏంటి నానా పిలుస్తున్నావు ఏంది బిడ్డ? రాసుకున్నాడు అయిపోయిందా? హోంవర్క్ అయిపోయిందా నాని? మంచిగా రాసుకో.
అమ్మ, నాకు డౌట్, మా స్కూల్కి మా ఫ్రెండ్స్ కౌసుకులు తెచ్చుకుంటూనే తెచ్చుకుంటలేరు.
తెచ్చుకోరు బిడ్డ, ఇప్పుడే కొద్ది రోజుల దాకా తినద్దట. తినద్దన్నప్పుడు ఎవ్వరు కూడా తినద్దు.
కూరలతో వనవాసం ఉంది. ఈ ముసలైన ఈ మా అమ్మ ఆమెతోనైతే పరిశాన్ ఉంది నాకు. ఏ కూర ఏమన్నా కానీ తినమన్నా ఇది తినడాయే. మరి ఇప్పుడు ఏమెయ్యాలి, ఏం కథ?
అన్నం అయితే పెడతా. ఇక ఈ నిన్నటి పప్పు ఉన్నది, ఈ పప్పుతో తింటాడో ఏం చేస్తాడో కానీ ఇదే పప్పు వేస్తా. మరి ఏం చేయాలి నేను? ఈ కూరలు ఏం కూరలైనా వండాలి, ఎన్ని గనమని వండాలి?
ఎలా బుక్కలంతా భూ వేసుకురా.
పిలుపు రానే వచ్చింది.
కూర అవ్వ.
పప్పు కాదే పప్పు.
పప్పు పప్పు అయితే అల్లా, పప్పు అయితే అల్లా.
అరే వద్దయితే ఏం చేయాలమ్మా నేను ఇప్పుడు?
చూస్తున్నా నాకు మటన్ కావాలి,
మటనా? మటన్ ఏమైనా ఒక కొత్తనా రెండు కొత్తలా? ఎంత పిర ఉంది అనుకుంటున్నావు? వెయ్యి రూపాయలు కావాలి.
మటన్ కాకపోతే చికెన్ కావాలి.
అయ్యో మా మామకు మంచిగానే ఉన్నది కదా, ముద్దనే దిగది కౌసులేంది. ఇప్పుడు నేను వెయ్యి రూపాయలకి ఎడచేరవాలి మరి?
చిక్కు వేసినప్పుడు ముక్క కావాలి.
ఈ సుక్క ముక్కకేనా మా అత్త జల్లి అవతల పడ్డది. కళ్ళల్లో కనబడుతున్నా అదే మా ముక్కిగ్గినట్టు.
అవి ఉంటేనే తింటా, లేకపోతే లేదు.
ఏంది అది కూడా కూడా ఇంకా మూతాడు పెట్టుకొని మా రాజుగా ఆమె బాధ ఎల్లార కొట్టుకొని అవతల పడ్డది. ఇది ఏం కోసం నాకు ఇది?
చికెన్ అల్ల పట్టుకుని అయితే.
అయ్యో చికెన్ చల్లగుండా చికెన్ ఎడ తిన్నాను పోసుకున్నామే మామ మనము. చికెన్ పంద అయింది కాదే మామ, చికెన్ కు రోగాలు వచ్చినాయి కాదే మామ. గుడ్లలో దొరుకుతలేవు కాదే దుకాణంలో.
ఏంది కాళ్ళొక్కలు ఇంట్లో ఎవరు ఏడతారు? కాళ్ళక్క ఏందేమో ఏడిపినచ్చను?
ఏం లేదు చెల్లె, మా మామకు చికెన్ కావాలంటే ఏం చేయాలి? చికెన్ దొరుకుతలేకపోయా.
అయ్యో గీత ముచ్చటకే ఏడతాన్రా? రోగాలు తక్కువ కాకపోతే మనం చికెన్ తినకపోతామా? జర దమ్మ అసలు రాదుండ్రి. ఏందే మావా అక్కను చికెన్ they chicken they అంటున్నావు, నాలుగు వందలు ఓపుకో అటు.
ఏ అక్క, కౌసుకూర లేకుండా అనేది చుట్టమంతా మంచిగా మనకు ఖర్చు తప్పింది కంతి. ఖర్చు తప్పింది అనుకో అన్న ఏమో శోకం పెట్టుకోని ఎడుతుంది. ఎందుకు ఎడతానా? ఎడకు.
అయ్యో చెల్లె, మా మామి వరకు చికెన్ మీద రంజి పెట్టుకున్నాడు. చికెన్ మొదల వరకు ఉంటాడో ఉడకాయిస్తాడు.
ఉడుగాయిస్తే అక్క, పోయినాక కూడా ఇంత ఇత్తారేసి మొక్కు, ఆయన ముక్క ఆయన కొడుతుంది. చూసినారులా ఈ వీడియో చూసిండ్రా? బాగా నచ్చిందా? నేను మంచి మాట చెప్తే వీళ్ళకు తల్లి బిడ్డలకు బాగా కోపం వస్తుంది. ఈ వీడియో కనుక నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, మాకందరికీ బెల్ కొట్టండి.
అబ్బో, ఈమె చెప్పిన మాటలు మేము వింటున్నాం, మీరందరు వినుండ్రి.